Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు వచ్చేసి latest new model rainbow design pure georgette cloth వస్తున్నాయి. ఫ్రూటీ మ్యాచింగ్ అనేది ఉంటుందండి. ఈ విధంగా లైట్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. డిజైనర్ బ్లౌజ్ అనేది ఉంటుంది. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండి. మన ఛానల్ చేసుకున్నారంటే డైలీ కూడా టూ వీడియోస్ అనేది నోటిఫికేషన్ వస్తుంది మీకు. నేను రెండు ఛానల్ రెండు వీడియోస్ అనేది పెట్టడం జరుగుతుందండి డైలీ కూడాను. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వండి. మంచి మంచి శారీస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలర్స్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. క్లాత్ కూడా నెంబర్ వన్ క్లాత్ అండి. అలాగే రేట్ వచ్చేసి కూడా రీజనబుల్ రేట్తో మేము ముందుకు వస్తున్నాను. ఈ విధంగా అయితే కనుక శారీస్ అన్నీ కూడా వస్తాయండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుంది. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. Thanks for watching friends. Next video.